Welcome to Ishita Srinika videos.
Sahaja Madhuri Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? శ్రావణ మాసం వచ్చేసింది. మేమైతే సూపర్ షాపింగ్ చేశాను. ముందే చెప్పేస్తాను, ఈ వీడియోలో ఏది కూడా స్పాన్సర్డ్ కాదు. ఏదో సరదాగా మమ్మీతోటి ఒకసారి నేను అలాగా షాపింగ్ చేసి కొన్నాయన్నీ ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఒకరోజు షాపింగ్కి వెళ్ళినప్పుడు మమ్మీ పులిహార పునుకులు ప్యాక్ చేసింది. మా ఫ్యామిలీ ఫేవరెట్ అనమాట. మా నాన్నమ్మ చేసేవారు, బియ్యం పిండితోటి చేస్తారు, ఎంత ఇష్టం. సో గోల్డ్ షాపింగ్ చేసాం, శారీ షాపింగ్ చేసాం, సిల్వర్ షాపింగ్ చేసాం, అన్నీ చేసాం. ఇలాంటి నెక్లెస్ మోడల్ అసలు మమ్మీ ఎప్పుడూ ట్రై చేయలేదు, చూడలేదు. సో జస్ట్ అలా చూపిస్తున్నాను అనమాట మమ్మీకి. పెద్దవాళ్ళకి కొంచెం నెక్ దగ్గర ఇలా వ్రింకిల్స్ అలా ఉంటాయి కదా, సో అదంతా కవర్ అయిపోయింది, ఇదేదో భలే పెట్టుకుంటే అంటుంది మమ్మీ. సిల్వర్ షాపింగ్ కూడా వెళ్ళాము. Victorian sets, diamond sets, gold plated అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూశాను. ఏది నాకు అంత ఎక్కువ నచ్చలేదు. ఇంటికి హోమం చేయాలన్నమాట, గణపతి హోమం, వాస్తు హోమం ఉంటుంది కదా ఇంటీరియర్ స్టార్ట్ చేయకముందు. సో దానికోసం అని చెప్పేసి ఏదైనా లాంగ్ నెక్లెస్ ఒకటి దొరుకుతుందా అని చూసాను. బట్ ఫుల్గా అనుకున్నట్టు ఏమీ నచ్చలేదు. సమ్ టైమ్స్ చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. మ్యాంగో మాల్ కొనుక్కున్నాను, గుర్తుందా నేను అప్పుడు కొన్ని ఇయర్స్ ఎగో. అలా మనకి అప్పుడప్పుడే కొన్ని కొన్ని కనిపిస్తే మిగతానే నాకైతే చాలా ఫేక్ అనిపించినాయి. And also silver only 55% return అంట, ఫుల్గా కూడా రిటర్న్ రాదు. కాస్ట్ కూడా చాలా చాలా ఎక్కువైపోతుంది. సో చాలా చూసుకుని చూసుకుని కొనుక్కోవటం మంచిది. సిల్వర్ కొనుక్కున్నా సరే ఏదో గోల్డ్ కాస్ట్ ఎక్కువైపోతుందని అందరూ సిల్వర్ కొనేస్తున్నారు. వీలైతే గోల్డ్ కొనుక్కోవటం, లేకపోతే ఇమిటేషన్ కొనుక్కోవటం బెటర్ నన్ను అడిగితే, before you spend so much on silver. ఇమిటేషన్లో నేనైతే ఒకటి తీసుకున్నాను. This from very good brand, Estel brand అనమాట. ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ నుంచి ఉంది ఇది. వీళ్ళ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది వాళ్ళ సిగ్నేచర్ కలెక్షన్ అని చెప్పేసి నేను వన్ ఆఫ్ the షాప్స్లో అయితే ఈ కంప్లీట్ సెట్ తీసుకున్నాను. నాకు రోజ్ గోల్డ్ చాలా ఇష్టం, it's my favourite. So మంచిగా ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇందులో వాళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి ఈ కలెక్షన్లో. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ ఇస్తాను, చెక్ చేయండి. అగైన్ not a collaboration, వాళ్ళకి నాకు అసలు సంబంధం లేదు. నాకు కనిపించి నేను తీసుకున్నాను. బ్రేస్లెట్ అండ్ ఆల్సో ఫింగర్కి పెట్టుకునే రింగ్, మొత్తం ఒక సెట్ లాగా తీసుకున్నాను నాకు, ప్లస్ నాకున్న ఇద్దరు ఆడపిల్లలు ఇషిత శ్రీనికకి ఎప్పుడైనా వేసుకోవచ్చు అని. Next thing I bought are this silver bangles for Ishita. పిల్లలకి నాకు ఈ డిజైన్ బాగా నచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది, చాలా దట్టంగా ఉన్నాయి, స్ట్రాంగ్ ఉన్నాయి అన్నమాట బ్యాంగిల్స్. ఇది నాకు అరౌండ్ 15,000 అలా అయ్యింది. కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంది ఆషాఢం సేల్, అందుకనే కొంచెం తక్కువ వచ్చింది. నా కోసం నేను తీసుకుంది ఈ క్యూట్ లిటిల్ సిల్వర్ ముక్కు పుడక, మ్యాంగో మాల డిజైన్ వచ్చింది. సో చాలా నచ్చింది అనమాట. ఇప్పుడు రాబోయే శ్రావణ మాసం సీజన్లో నేను వేసుకున్న ప్రతి శారీకి ఇదైతే పెట్టుకుందాం అనుకున్నాను.
మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. సారీ అండి, ఈ వీటికి నాకు గ్రామ్ వెయిట్ అది నాకు అసలు గుర్తులేదు, నేను అప్పుడు చూడలేదు. ఇది ఏదో పెద్ద నేను ఎక్స్చేంజ్ చేసేస్తాను ఒక ఇన్వెస్ట్మెంట్ కింద నేను అస్సలు చూసి తీసుకోలేదు. సరదాగా నాకు నచ్చినవి నేనైతే తీసుకున్నాను. ఇషితాకి అన్నీ అంటే లాస్ట్ 6 months 1 yearలో ఎంత ఫాస్ట్గా పెరుగుతుందంటే, సో ఇప్పుడు తనకి బట్టల కోసం చూడటానికైతే వచ్చాను. కానీ నాకు అన్నీ బాగా కాస్ట్లీ అనిపించినాయి అనమాట బయట. ఒకవేళ కొన్నా సరే వెంటనే అది పొట్టయిపోతుంది. దీనికి అంటే రెడీమేడ్ బట్టలకి మనకి ఆల్టరేషన్ అది కూడా స్కోప్ అయితే ఉండదు కదా. సో మమ్మీ నాకు కొన్ని బ్యూటిఫుల్ శారీ ఇచ్చింది మమ్మీ క్లాజెట్లో. సో మమ్మీ ఇచ్చిన శారీస్ నేనైతే తీసుకుని వచ్చేసాను ఒక ఫ్యాబ్రిక్ అండ్ స్టిచ్చింగ్ షాప్కి. ఇషితాకి ఇక్కడ అది కనిపించగానే she was over joined అనమాట. ఇక్కడ 1 hour spend చేశాను. ఇక్కడ టోటల్ 1 అవర్లో దీన్ని రకరకాలుగా స్టైల్ చేస్తానే ఉంది ఇషిత. ఇలాంటి మాణిక్యం ఇంట్లో ఉంటే బాగుంటుందమ్మా, నేను రోజు స్టైల్ చేయొచ్చు అంటుంది. సో ఎనీవేస్ అండి, సో ఇక్కడ నేను తీసుకుని వచ్చాను 2 శారీస్. ఒకటి నా పెళ్ళికి మమ్మీ వేసుకుంది beautiful green and maroonish border వచ్చిన శారీ అనమాట. నేను లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వేసుకున్నాను కదా. సో దీంతో ఒక శారీ అంతా దానికి పట్టుపావడ అయిపోతుంది, మంచిగా కుర్చీలు పెడితే మనకి అయిపోతుంది అది. సో నాకు I'm not a stylist, నాకు అసలు డిజైన్లో నేను చాలా వీక్. నేను ఆన్లైన్ పింట్రెస్ట్లో అలా ఇమేజెస్ చూసి అలా అయితే చేస్తున్నాను అనమాట. సో పర్సనలీ అండి, నాకు శారీస్ నుంచి బట్టలు చేస్తాను, రీయూజ్ చేస్తాను, అలాగే ప్రీలవ్డ్ కూడా వాడతాను అనమాట. అన్ని రకాలుగా చేస్తూ ఉంటాను నేను. I don't like to compare two things. కొంతమంది ఏమంటారంటే ఇలాగే చేయాలి, ఇలాగే వాడాలి, ఇలా చేస్తేనే it is sustainable fashion అంటారు. No, sustainable fashion can be anything. It can be stitching your mom's dresses, it can be reusing your clothes, it can be donating or buying pre-loved. నా దృష్టిలో అన్నీ బ్యాలెన్స్డ్గా సమానంగా నేనైతే చేయటానికి ట్రై చేస్తాను. సో యా, ఇక్కడైతే శారీస్ అయితే ఇచ్చేసాను. అండ్ కమింగ్ టు శ్రీనిక, నేనైతే కొన్ని అవుట్ఫిట్స్ బయట ఆర్డర్ చేశాను. అండ్ క్లాజెట్ పునర్విలో ఫస్ట్ చూస్తాను అనమాట నేను, నాకు ఏదైనా కనిపిస్తాయా అని. అస్తమానం స్టాక్ ఉండదు, సమ్ టైమ్స్ మంచి స్టాక్ వస్తుంది. సో అలా నేను ఈసారి ఇలా ఉంటుందండి. అసలు చాలామందికి తెలియదు పునర్వి ఎలా ఉంటుందో. So this is how Punarvi looks. in.our.punarviకి వెళ్తే మీరు ఏజ్ వైజ్ సెలెక్ట్ చేసుకుంటే మీకు అక్కడ clothes కనిపిస్తాయి. నేను శ్రీనికాకి ఈ వెస్ట్రన్ వేర్ ఒకటి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ పట్లంగా ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి బెనారస్ మెటీరియల్ తోటి బ్యూటిఫుల్ రెడ్ కలర్, సో ఇది కూడా తీసుకున్నాను అనమాట. సో యా, ఇంకా I'm waiting for everything to arrive. ఒకటైతే వచ్చింది. And also we started influencer closet, which I'm very excited. Previous వీడియోలో చెప్పాను కదా, ఇలా పాపప్ షో క్యాన్సిల్ అయింది, కానీ ఇంకొకటి ఏదో we're coming up with something exciting అని. అదేంటంటే ఇప్పుడు చాలామంది ఫ్యాషన్ వ్లాగర్స్ ఉంటారు. టు బీ రియల్లీ ఆనెస్ట్, వాళ్ళ కోసమే నేను ఇనిషియల్గా పునర్వి స్టార్ట్ చేశాను. బట్ అగైన్ I understand వాళ్ళకు ఒక Followers వచ్చిన తర్వాత they can sell themselves. పునర్విని reach అవ్వాల్సిన అవసరం ఎవరికీ లేదు. But I'm grateful to those who are supporting Punarvi and who are contributing, because వాళ్ళని చూసి ఇంకా చేంజ్ వస్తుంది. థ్రిఫ్ట్ అనేది నార్మల్ అవ్వాలి, 10 మంది అది యాక్సెప్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ మంచి చేంజ్ కోసం వీళ్ళైతే సపోర్ట్ చేస్తున్నారు. Thank you Priyanka for supporting. తన పేజ్ నా సోకులు ఎంత అమేజింగ్ రీస్టైల్ చేస్తుందంటే fabric to outfits. So yeah, very soon you will be seeing influencer closets అండి మా పేజ్లో. సో శ్రావణ మాసం సందర్భంగా నేను తీసుకున్న ఇంకొక very beautiful art piece, blouse piece మీద తను హ్యాండ్ పెయింట్ చేసిందనమాట లక్ష్మీదేవిని. నాకు చూడగానే చాలా నచ్చింది. ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తూ ఉంటే తన రీల్ ట్రెండింగ్ అయ్యింది, అందుకనే నా పేజ్లో వచ్చి నేను తీసుకున్నాను. తను వేరే అన్ని ఫ్యాబ్రిక్ వర్క్స్ చేస్తుంది, శారీస్ మీద కూడా పెయింటింగ్ వేస్తుంది, కార్పొరేట్ ఆఫీసెస్ కూడా she supplies అనమాట. Again it's not a collab. I really loved this blouse piece and I think she's right now sold out అనుకుంటా. ఇది అవైలబుల్ ఉంటుందో లేదో కూడా నాకు తెలీదు. I'm glad I got it. Finally US నుంచి మాకైతే ఒక బ్యాగ్ వచ్చింది. మా క్లోజ్ ఫ్రెండ్ వచ్చారనమాట and we ordered few things.
TJ Maxx రాస్కి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ సాఫ్ట్ సాఫ్ట్ బెడ్షీట్స్ అంటే ఎంత ఇష్టం. కొంచెం కాళ్ళు త్రోస్ చాలా ఉన్నాయి ఇంట్లో, కానీ కొంచెం కాళ్ళు పొడుగ్గా ఉండేది. Not a king size. This is from the brand Nautica. Extra long mattress కూడా పడుతుంది అనమాట. సో యా, వింటర్లో perfect. So this one Ganesh తెప్పించుకున్నాడు for Ganesh. అసలు క్రాక్స్ వచ్చిన తర్వాత ఇంకా వేరే చెప్పులు అందరూ వాడటం మానేశారు. ఇక్కడ మాల్లో వెళ్ళి చూశాను నేను, ఎందుకంటే ఇషితాకి అక్కడ కొన్నాయి షార్ట్ అయిపోయినాయి. 2 ఎక్స్ట్రా పేర్స్ కొన్నాం నెక్స్ట్ సైజ్, అవి కూడా దానికి షార్ట్ అయిపోయినాయి అనమాట. కానీ ఇక్కడ ఎక్స్పెన్సివ్గా అనిపించి ఇంకైతే యూఎస్ నుంచి తెప్పించుకున్నాం.
Tell me which one you like more, mine or Srinika's? Comment down below.
<laughs>
It's a new pair. I got it and I picked red. There were also blue, green.
Ooh, there are the two pairs.
Which one do you like most?
Oh my god, I like both of them.
బేసిక్గా కాస్కోలో బాగా అలవాటు అనమాట gummy bears. And Ganesh says like once in a while it's okay, but I'm still not sure about whether this is okay or not. Gummy bears, they love it. అక్కడ కూడా ఏమి రెగ్యులర్గా ఏమి ఇచ్చేవాళ్ళం కాదు, ఎప్పుడైనా ఒకసారి ఇచ్చేవాళ్ళం. అండ్ సగం ఇందులో ఎక్స్పైర్ అయిపోయింది. Don't even like this. నా gummy bear advertisement, sorry collaboration ఎన్ని వచ్చినాయి తెలుసా ఇండియాలో, మనం ఎప్పుడు చేయలేదు. అలాంటిది మ్యాగీ కాదు, I mean వేరే కంపెనీ నూడిల్స్ వస్తే టపక్కని చేశాను, because I like it. నాకు నచ్చినవి నేను చేస్తాను అనమాట. నాకు నచ్చినవి నేను వాడని, వాళ్ళు డబ్బులు ఇస్తానన్నా సరే నేను చేయను, చేయలేను. I don't know, that's the kind of person I am. Other thing, బల్క్గా గణేష్ కొనేసింది ఏంటంటే టార్గెట్లో Cat and Jack company is our favourite, like చాలా చాలా ఫేవరెట్ అనమాట. For all the inners it's our favourite brand, and even for socks అనమాట.
So ఇక్కడ చూడండి ఎన్ని సాక్స్ ఫర్ their school అనమాట. ఇక్కడ వైట్ సాక్సే వేసుకోవాలి స్కూల్కి. So he got like Ganesh ordered like a bunch of Cat and Jack socks for both of them, lot of inners. I got Real Techniques brushes. నా దగ్గర ఇదివరకు పాతే కూడా all are from Real Techniques అనమాట. ఇదే నేను ఎక్కువ వాడతాను నా ఫేస్కి. మంచిగా కొంచెం క్లీన్ చేసుకోవటం తగ్గించేసాను. సరే ఇప్పుడు వాటిని క్లీన్ చేసుకోవటం ఎందుకు, చాలా ఇయర్స్ అయిపోయింది. అండ్ ఎవ్రీ టైం మన కాస్మెటిక్స్ ఏమైతే ఉంటాయో, ఎదర్ it is మన మేకప్ కానీ మన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కానీ ప్రతిదీ ఎక్స్పైర్ అయిపోతాయి. మన ఫౌండేషన్ దగ్గర నుంచి everything expires. I love putting on makeup. చాలా లైట్గా వేసుకుంటాను, but I love once in a while. And ఇలాంటి కొత్త కొత్త చూసినప్పుడు ఇంకా మనకి మేకప్ వేసుకోవాలని ఇన్స్పిరేషన్ వచ్చేస్తుంది అన్నమాట, which is good actually. And then I got some Neutrogena wipes. నేను చాలా డిఫరెంట్ కూడా ట్రై చేశాను, లిక్విడ్ ఫామ్లో ఉండి ఇలాగా స్పాంజ్ యూస్ చేసి చేసేయి. కోకోనట్ ఆయిల్తోనే అసలు ఆల్మోస్ట్ లాస్ట్ 1-2 ఇయర్స్ నేను మేకప్ రిమూవ్ చేశాను. బట్ ఇంకా నాకు ఆ కోకోనట్ ఆయిల్ పెట్టుకుని ప్రతిసారి కళ్ళు చాలా ఇచ్చింగ్గా అనిపిస్తున్నాయి అనమాట. ఒకప్పుడు నేను ఈ న్యూట్రోజీనా వైప్స్ వాడేదాన్ని and I got them back because sometimes ఇలా ట్రావెలింగ్కి వెళ్తున్నాను అండ్ అక్కడ నా ఐస్ ఏదైనా అవుతే నాకు వేరే ఏమి కూడా చాలా సెన్సిటివ్ అయిపోయింది నా స్కిన్. నాకు ఎప్పటి నుంచో వాడే ప్రోడక్ట్స్ ఏమైతే ఉంటాయో అయ్యే సూట్ అవుతాయని అదే తెచ్చుకున్నాను అనమాట. Neutrogena wipes are excellent, they're amazing when it comes to removing makeup. And this is my favourite face wash. It's Aveeno Positively Radiant Brightening Face Scrub. So yes, that's the small unboxing. ఎన్ని రోజులు అయిపోయిందో అసలు. నేను ఒకప్పుడు షాపింగ్కి వెళ్తే సీజనల్ వైజ్ చేస్తూ ఉండేదాన్ని. Back to the rest of the video, let's go.
Shopping haul చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది, I'm a kind of girl who gets happy even for small small things అనమాట. ఏదో పెద్ద పెద్ద కొనుక్కుంటేనే హ్యాపీనెస్ అని నేను అనుకోను. మీకు ఇదంత పెద్ద షాపింగ్ హాల్లా అనిపించిందో అనిపించలేదో I don't know. Previous video చాలా ఇష్టంగా చేశాను అనమాట, కానీ అది కొన్ని రీజన్స్ వల్ల నాకు తీసేయాల్సి వచ్చింది. మళ్ళీ అప్లోడ్ చేశాను, బట్ అది యూట్యూబ్ సరిగ్గా టెక్నికల్ ఇష్యూ మళ్ళీ ఏదో అయ్యింది. So yeah, I was very very disappointed. దానివల్ల 10 days break వచ్చేసింది. I'm so sorry అండి. నేను ఒక కాన్సెప్ట్లో అనుకున్నాను యూట్యూబ్ ముందుకు తీసుకుని వెళ్దామని, బట్ యా మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది కదా, నాకు అది చాలాసార్లు అవుతూనే ఉంటుంది. సరే, ఇకపోతే ఆకుతోటి గోరింతాకు ఎన్ని రోజులు అయిపోయిందో, రోజులే నా మొహం సంవత్సరాలు అయిపోయింది. అమ్మమ్మ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడో పెట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడే లక్కీగా కమ్యూనిటీలో ఈ ఇయర్ చాలా ఎక్కువ అమ్మారు. ఇష్టా శ్రీనికాకి ఆషాఢ మాసం అంటే ఏంటి, శ్రావణ మాసం అంటే ఏంటి, ఈ టైంలో గోరింతాకు ఇలా పెట్టుకుంటారమ్మా అని మొత్తం వాళ్ళ చేతే చేపించాను, వాళ్ళ చేతే రుబ్బిచ్చాను. అండ్ మంచిగా ఒక స్టిక్ తీసుకుని కూర్చుని పెట్టుకున్నాము. It felt like so good. ఒక పక్క నుంచి వర్షాలు కదా, సో బాల్కనీలో ఒక మంచి ఇలా సెటప్ వేసి అక్కడ కూర్చోబెట్టాను అనమాట ఇద్దరిని.
Shravana Masam.
We're putting mehendi.
Mehndi కాదు, గోరింతాకు పెట్టుకుంటున్నాము.
గోరింతాకు పెన్.
పెట్టి అదిగో అమ్మ సాంగ్ పెట్టారు మా కోసం.
నీల గగనం
ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో అది వినే ఓపిక మీకుండదు, ఎడిట్ చేసే ఓపిక నాకు లేదు. నేను రెండు చేతులకి పెట్టుకున్నాను. లాస్ట్లో కొంచెం గణేష్ వచ్చి హెల్ప్ చేశాడు అనమాట. నాకు అసలు కుదరట్లేదు ఒక హ్యాండ్ అంటే. ఆ తర్వాత ఇషితా శ్రీనిక మైక్ తీసుకుని they started talking. నాకు తెలియలేదు పాపం వాళ్ళు రికార్డ్ చేస్తున్నారని.
Hi everybody.
5, 6, 7.
Amma, don't delete this when you're editing, okay? Amma, don't delete this. Watch this. This is Shinika. And we are Amma's daughters. My name is Ishita. What is your name again?
Shinika. That's what you need right now.
Welcome to Sahaja Madhuri. If this is your first time watching, let us say it again. Ishita, Shinika. Shinika is 6 years old and she'll turn 7 in February. I'm 10 and a half and I'm turning 11 in
బుజ్జి వాళ్ళిద్దరికి.